Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో బిర్యానీకి మించిన టేస్ట్తో ఎక్కువ శ్రమ లేకుండా కుక్కర్లోనే ఈజీగా చేసేసుకునే పన్నీర్ పులావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలానే మంచి రైతాతో ఈ పన్నీర్ పులావ్ని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. బిర్యానీ అంటే చాలా ప్రాసెస్గా చేసుకోవాలి కదండి. ఇలా పన్నీర్ కనుక మనకి ఇంట్లో ఉంటే పన్నీర్తో పన్నీర్ పులావ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పక్కన రైతాతో తింటుంటే ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పన్నీర్ పులావ్ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి నేను ఇక్కడ ఈ గ్లాస్తో 2 గ్లాసులు బాస్మతి రైస్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే మామూలు రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా 2 గ్లాసుల బాస్మతి రైస్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని బాస్మతి రైస్ మునిగేంత వరకు ఇలా నీళ్లు పోసేసుకొని కనీసం ఒక అరగంట పాటైనా నానబెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక పెద్ద సైజు పన్నీర్ క్యూబ్ని తీసుకున్నానండి. ఇది సుమారు 300 గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇలా పన్నీర్ని తీసుకొని దీన్ని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాదండి, మరీ పెద్దవి కాదు, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ క్యూబ్స్లా కట్ చేసేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకొని కుక్కర్లో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో పావు టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అంతా ఇలా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఈ పన్నీర్ ముక్కలు కొంచెం లైట్గా వేగేంత వరకు ఈ ఆయిల్లో వేయించుకోవాలండి. మరి ఎక్కువగా ఈ పన్నీర్ ముక్కలను వేయించుకుంటే మనకి పన్నీర్ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతూ ఉంటాయి. ఇలా గరిటతో నిదానంగా కలుపుకుంటూ కింద నుంచి పైకి కలుపుకుంటూ ఇవన్నీ కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. పన్నీర్ ముక్కలన్నీ ఇలా 2 నిమిషాలు వేయించేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఈ ఆయిల్లో ఇప్పుడు మొత్తం హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ప్లేట్లో ఇలా మొత్తం హోల్ గరం మసాలా వేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ మసాలాలన్నీ వేయించుకోవాలి. మసాలాలన్నీ ఇలా లైట్గా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని ఆ ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని ఈ రెండింటిని ఈ మసాలాలో వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు పుదీనా ఆకులను కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేయించుకుంటూ ఉంటేనే పుదీనా ఆకులు కూడా వేగిపోతాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 పెద్ద సైజు టమాటాలని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి.
చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసేసుకుంటే పులావ్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. టమాటాలు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ టమాటాలని కూడా కొద్దిగా మెత్తబడేంత వరకు ఈ టమాటాలని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వేయించుకోవాలండి. చూడండి, టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడినాయి కదా. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ వంపేసేసుకొని ఆ రైస్ మొత్తం వేసేసుకోవాలి. బాస్మతి రైస్ మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకుని ఈ బాస్మతి రైస్ని ఒక నిమిషం పాటు ఇలా సన్నటి సెగ మీద వేయించుకుంటే రైస్ అనేది ఉడికిన తర్వాత మనకి చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఒక నిమిషం పాటు ఇలా బాగా వేయించేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ పన్నీర్ ముక్కలన్నింటినీ ఇప్పుడు ఈ రైస్లో వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నీ ఇలా రైస్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకుని ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ ఈ రైస్లో బాగా కలిసేలాగా, అలానే పన్నీర్ ముక్కలు కూడా బాగా కలిసేలాగా ఒకసారి కింద నుంచి పైకి నిదానంగా గరిటెతో కలుపుకోవాలండి. మనం వేసుకున్న మసాలాలన్నీ ఇలా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం వాటర్ని పోసుకోవాలండి. మనం తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల నీళ్ళని పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే కొలుచుకుంటున్నామో అదే గ్లాస్తో పోసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోవాలి. మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి 1.5 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయండి. అదే విడిగా చేసుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళ చొప్పున పోసుకోవాలి. ఇలా 3 గ్లాసుల నీళ్లు పోసేసుకొని మళ్ళీ నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి పైకి ఈ రైస్ అంతా బాగా కలిసేలాగా మనం వేసుకున్న మసాలాలు, పన్నీర్ ముక్కలు అన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ ఈ వాటర్లో బాగా కలిసిపోతాయండి. ఇలా బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్నాక ఇందులో ఒక స్పూన్ కారం వేసేసుకొని, అలాగే కారం కూడా వేసుకున్నాక సన్నగా కట్ చేసిన కొద్దిగా పుదీనా ఆకులు, అలానే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని పుదీనా కొత్తిమీర కూడా ఒకసారి అంతా కింద నుంచి పైకి బాగా కలిసేలాగా మనం గరిటెతో కలుపుకోవాలి. ఇలా పుదీనా కొత్తిమీర అంతా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు మనం రైతాని ఎలా చేయాలో చూద్దామండి. రైతా కోసం నేను ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని అందులోకి అర లీటరు చిక్కటి పెరుగును వేసుకుంటున్నానండి. రైతాకి ఇలా చిక్కటి పెరుగు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు వేసేసుకున్నాక ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఉప్పు అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని ఈ పెరుగులో వేసేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకుంటే రైతా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాక అలానే ఒక క్యారెట్ని ఇలా సన్నగా పొడవుగా తురుముకొని వేసుకోవాలండి. అలానే ఇందులో సన్నగా కట్ చేసిన కొద్దిగా పుదీనా ఆకుల్ని, అలాగే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని కూడా వేసుకోవాలి. అలానే ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మనం వేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పుదీనా ఇవన్నీ పెరుగులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం రైతా అనేది మనకి గట్టిగా అనిపిస్తే ఒక 2-3 స్పూన్ల వాటర్ని పోసుకోవచ్చండి. మరీ ఎక్కువగా పోసుకోకూడదు. ఎక్కువగా పోసుకుంటే మనకి రైతా అనేది పలచగా అయిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా కొద్దిగా నీళ్లు పోసేసుకొని ఆ వాటర్ కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకుంటే మనకి రైతా అనేది రెడీ అయిపోతుందండి. రైతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రైతాని పక్కన పెట్టేసేసుకొని మరొక పక్క 2 విల్స్ వచ్చి ఆవిరంతా పోయాక మనం కుక్కర్ మూత తీసుకోవాలి. అంతేనండి, పన్నీర్ పులావ్ రెడీ అయిపోయింది. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని పక్కన రైతాతో ఈ పన్నీర్ పులావ్ తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని పక్కన రైతాతో ఈ పన్నీర్ పులావ్ని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. చాలా సింపుల్గా కుక్కర్లో ఈజీగా చేసేసుకునే పన్నీర్ పులావు రైతా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.